Hello friends, welcome back to channel. ఈ లాస్ట్ సండే మేము యాదగిరి గుట్టకి పోయినాం. ఈ పొట్టికి గుండు తీపియడానికి. చూడండి ఎట్లా ఏడుస్తుందో. ఫస్ట్ మేము మీకు మా జర్నీ చూపిస్తాం. Introducing
My sister.
my sister, my younger sister Yash Yashmi Yashvi Yashvi Kasri, మా మమ్మీ, మా తమ్ముడు, నేను, మా పిన్ని, మా మమ్మీ, ఇంకా వీడు the founder of the channel Sunny, ఇంకా my elder sister. అంటే పెద్ద కాదు, but she's she's elder than this sister. చూడ ఎంత క్యూట్ ఉందో. ఇంకా అక్కడ రోడ్స్ మొత్తం క్లీన్గా ఇంకా న్యాచురల్గా ఉండే, ఇంకా చాలా ట్రీస్ ప్లాంట్స్ కూడా ఉండే.
మెల్లగా తెల్లారి అలా ఈ పాట కాదతో ఏనా వీడియోనా కొనికే టాప్ కెమెరా యాక్చువల్గా
చూడండి ఎట్లా నవ్వుతుందో.
ముప్పై ఐదు వేలే ఫోను, ఇరవై వేలే ఫోన్, ఇరవై రెండు వేలే ఫోన్.
ఈ మల్లర్ని అయితే తట్టుకోలేకపోయినాము.
ఆమె మనతో ఉండదురా, అది సన్నిగానికే బెస్ట్ అది.
అసలు డోర్ తీయడానికే ట్రై చేస్తుంది, ఒకసారి కింద పడేది, నేను ఆపేసిన.
ఇది ఎవరు దేతో లగాడు లగాడు సగం ఫుడ్ నాకు हमारा ఫుడ్ ఆల్రెడీ.
చూడ ఎంత అల్లరి చేస్తుందో.
బడ్జెట్ చెక్ ఏం లేదు,
ఎప్పుడు నేనైతే ఓ నా మౌత్ని ఓపెన్ చేస్తానో ఆమె ఆమె చేతులు పెట్టి ఇంకా నా జాని నా లిప్స్ని ఇట్లా బయటికి తీస్తుంది.
రే కాయ బేటో కనుక వెళ్ళరుకు వచ్చినే
చూడ ఎంత అల్లరి చేస్తుందో. మిర్రర్ బయట చూస్తుంది. ఇంకా ఆ మిర్రర్ని తీయడానికి ట్రై చేస్తుంది ఆమె గోర్లతోటి.
అంత లేదు, డైపర్ ఉంది డాడీ.
ఇంకా నన్ను చీక్స్ పైన ఇట్లా గిచ్చుతుంది.
అయినా ఇంటికాడ ఉన్నప్పుడు చేసింది కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు.
అసలు ఆగట్లేదే ఆగట్లే, మొత్తం అల్లరి మొత్తం చేస్తుంది.
సరిగా అయిపోతుంది.
మీకు కూడా సిస్టర్ ఉంటే ఇలానే చేస్తే కామెంట్స్ లోపల చెప్పండి ఎస్ అని, లేకపోతే నో అని చెప్పండి.
ఇది కాడమ తప్ప మా పర బెస్ట్.
ఓన్ సిస్టరా లేదంటే పిన్ని వాళ్ళ కూతురా. ఇది మా ఫ్యామిలీ. అక్కడ మా బాబాయ్, ఇంకో చెల్లె. ఇక్కడేమో యాదగిరి గుట్టకి పోయిన తర్వాత ఈమెకి గుండు తీస్తుర్రు. అప్పుడు ఎంత ఏడ్చిందంటే అందరూ అక్కడ షాక్ అయిపోయిర్రు, ఎంత ఏడుస్తుందని. చూడ ఎట్లా ఏడుస్తుందో.
దాని తర్వాత ముందున్న ఒక వాటర్ వాటర్ బాడీ దగ్గర పోయినాం.
కులం.
అక్కడ నేను స్విమ్మింగ్ చేయాలనుకున్నా, కానీ మా మమ్మీ ఇంకా డాడీ వద్దన్నారు. దాని తర్వాత ఈ పొట్టికి ఏమో వేడి నీళ్ళతోటి స్నానం చేయించినాం. అక్కడ బాగా ఏడ్చింది. ఇంకా మేమైతే చాలా ఎంజాయ్ చేసుకున్నాం వాటర్ లోపల. బాయ్.
खत्म, bye bye, tata, good bye, गया.
గుండు, అరే గుండు బేటా
చూడండి, ఈమెకి స్నానం చేపించేసినాం. ఈమె అప్పుడు కంటిన్యూస్ ఏడ్చింది, బాగా ఏడుస్తుండే అంత వేడి నీళ్ళతోటి.
చూడు గుండు.
ఇక్కడ ప్లేస్ చూడండి ఎంత మంచిగా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. కామెంట్స్లో yes it is very beautiful అని టైప్ చేయండి. అక్కడ ఇక్కడేమో మా డాడీ ఇంకా మా బాబాయ్, ఇక్కడ సన్నీ ఇంకా ఆమె. ఇక్కడ మా ఫుల్ ఫ్యామిలీ పిక్చర్ తీసుకున్నాం, బిఫోర్ ఆఫ్టర్. ఇక్కడ మేము ఫోటో తీసుకుంటున్నాం చాలా. ఇంకా నాకైతే బాగా
Like, share, subscribe.
నాకైతే బాగా లేజినెస్ వచ్చింది అప్పుడు ఫోటో తీయాలని.